హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో రెండు రకాల హెల్దీ కారపొడులు చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇలా ఒకసారి చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దలైనా ఈ శీతాకాలంలో చాలా హెల్దీగా ఉంటారు. ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తుందండి ఈ కారపొళ్ళు అనేవి. మొదటి రెసిపీ వచ్చేసి ఉసిరికాయ కారం అండి. ఉసిరికాయతో కారపొడి ఎలా చేస్తారంటే ఆశ్చర్యంగా ఉందా? ఉసిరికాయతో కారం చాలా చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా, వగరవరగా, కారంగా చాలా చాలా అంటే టేస్టీగా ఉంటుంది. ఇందులో సి విటమిన్ కూడా ఉంటుందండి. ఉసిరికాయలు పిల్లలు ఉట్టిగా తినరు కాబట్టి ఇలా ఉసిరికాయ కారం చేసి పెట్టారంటే చాలా అంటే చాలా హెల్తీగా ఉంటారు. ఈ సీజన్లో దొరికే ఈ ఉసిరికాయలతో కారపొడి చేద్దాం. దీనికోసం ఉసిరికాయల్ని నేను హాఫ్ కిలో తీసుకున్నాను. వీటిని బాగా కడిగేసి ఇలా ఒక క్లాత్ మీద తడి లేకుండా తుడిచేసుకొని ఆరబెట్టుకోవాలండి. ఒక వన్ అవర్ ఆరిన తర్వాత ఇప్పుడు స్ట్రెయినర్ తీసుకొని ఈ ఉసిరికాయల్ని ఒక్కొక్కటిగా ఇలా తురుముకోవాలి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఉసిరికాయలన్నింటినీ ఈ విధంగా తురుముకోవాలండి. లోపల గింజని తీసేసేయాలి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా ఉసిరికాయల్ని తురుముకోవాలి. ఇలా తురుముకున్న ఉసిరికాయ తురుముని ఒక రెండు గంటలు ఆరనివ్వాలండి. తడి లేకుండా కొంచెం తడి అనేది ఆరిపోయే వరకు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ శనగపప్పు, టూ టేబుల్ స్పూన్ ధనియాలు, టూ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటన్నింటినీ ఒక రెండు నిమిషాలు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ కారపొడి అనేది ఒకసారి చేసుకున్నామంటే మనకి వన్ ఆర్ టూ మంత్స్ నిలవ ఉంటుందండి. అస్సలు పాడవదు. తడి అనేది తగలకుండా మనం చేసి పెట్టుకున్నామంటే పాడవకుండా ఉంటుందండి. ఈ విధంగా వేగిన తర్వాత ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. కారం అనేది మనకి ఉసిరికాయలు పుల్లగా ఉంటాయి కాబట్టి కారం ఎక్కువగానే పడుతుందండి. నేనైతే ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ఎండుమిర్చిని యాడ్ చేసుకున్నాను. ఇట్లా ఎండుమిరకాయలు వేసుకొని వీటిని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మనకి మిరగాయ విరిస్తే విరిగేటట్టుగా వేపుకోవాలండి.
మిరగాయలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో నువ్వు పప్పు యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా నువ్వు పప్పుని వన్ కప్పు వేసుకొని కొద్దిగా చింతపండు, కల్లుప్పు కూడా దీనికి సరిపడా యాడ్ చేసేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నువ్వులు అనేవి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి. చింతపండు కూడా కల్లుప్పు కూడా కొంచెం వేడెక్కుతాయని కట్టే ముందు స్టవ్ని వేసేసుకొని ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు వేసుకుంటున్నానండి. హాఫ్ కప్పు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు అనేది కారపొడిలో కంపల్సరీగా వేసుకోవాలండి. కూరల్లో కరివేపాకు పిల్లలు తీసేస్తారు కాబట్టి ఇలా కారపొడి రూపంలో కనుక పిల్లలకి పెట్టారంటే జుట్టు అనేది బాగా పెరుగుతుందండి. హెల్త్కి చాలా మంచిది. కరివేపాకుని ఇలా చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన కరివేపాకుని మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయల ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ముందుగా తురుము పెట్టుకున్న ఉసిరికాయ తురుముని వేసుకోవాలండి. ఈ ఉసిరికాయ తురుముని మీడియం ఫ్లేమ్లో దోరగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది వేగడానికి కొంచెం టైం పడుతుంది, ఒక ఇరవై నిమిషాలు పడుతుందండి. నిదానంగా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోకపోతే మాడిపోతుందండి. అందుకని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోని వాటర్ అంతా డ్రై అయిపోయి కలర్ ఈ విధంగా చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా పొడి పొడిలాడుతూ డ్రై అయిపోవాలి. అప్పుడే మనకి ఉసిరికాయ కారం అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. కారపొడి కూడా నిలవ ఉంటుందండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ముందుగా వేయించుకున్న వీటిలో ఒక ఇరవై వెల్లుల్లి వేసుకుంటున్నానండి. వెల్లుల్లి అనేది విడిగా తినరు కాబట్టి దీంట్లో వేసుకుంటున్నాను. ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మిక్సీ జార్ తీసుకుని దీంట్లో వీటన్నింటినీ వేసుకోవాలండి. వేసుకొని వీలైనంత మెత్తటి పౌడర్ కింద చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని దీంట్లో ఫ్రై చేసుకున్న ఈ ఉసిరికాయ తురుమును కూడా వేసుకోవాలి. వేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ కలుపుకుంటూ ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి.
ఇప్పుడు ఈ కారపొడి మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాతే మనం ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకున్నామంటే వన్ మంత్ నిలవ ఉంటుందండి. ఎంతో టేస్టీ అండ్ హెల్దీ ఉసిరికాయ కారం రెడీ అయిపోయింది. ఇది రైస్లోకైనా ఇడ్లీలోకైనా లేదా దోశల్లో కూడా చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా గ్లాస్ జార్లో వేసుకొని స్టోర్ చేసుకోవాలండి. మనం వేసుకునేటప్పుడే స్పూన్ పెట్టుకోవాలి, మళ్ళీ స్పూన్ తీసేసుకోవాలి. స్పూన్ అనేది దాంట్లో ఉంచామంటే కారపొడి అనేది పాడవుతుందండి. మరో రెసిపీ వచ్చేసి మునగాకు కారపొడి అండి. రొటీన్గా చేసే కారపొడి కంటే ఇది చాలా చాలా బాగుంటుందండి. ఈ మునగాకులో అవిసె గింజలు వేసి కారపొడి చేసామంటే చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. ముందుగా దీనికోసం మునగాకు ఇలా తీసుకొని బాగా వాటర్లో వాష్ చేసేసుకొని ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలండి. వాటర్ అనేది పూర్తిగా డ్రై అయిన తర్వాత ఈ ఆకుల్ని నిదానంగా మనం వలుచుకోవాలి. ఇలా రబ్బల నుంచి ఆకుల్ని వలిచేసేసుకొని ఒక వన్ డే ఆరబెట్టుకోవాలండి. ఇలా క్లాత్ మీద ఊరికనే ఆరిపోతుంది. బాగా డ్రై అయిపోవాలండి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా మునగాకు అనేది ఈ విధంగా పొడి పొడిలాడుతూ డ్రై అయిపోవాలి. ఈ విధంగా ఎండబెట్టుకున్న తర్వాతే మనం కారపొడి చేసుకున్నామంటే కారపొడి అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా మునగాకుని తీసుకోవాలి. అదేవిధంగా అవిసె గింజల్ని హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి నేను. వన్ కప్పు కరివేపాకు తీసుకున్నాను. కరివేపాకు కూడా పొడి పొడిలాడుతూ డ్రై అయిపోయి ఉండాలి. వాటర్ అనేది అస్సలు లేకుండా ఉండాలండి. ఎండుమిర్చి ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ తీసుకున్నాను. కారం అనేది ఎక్కువగానే పడుతుందండి. ఇలా ఎండుమిరకాయలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా వన్ కప్పు ధనియాలు, వన్ కప్పు శనగపప్పు, టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా చింతపండు తీసుకున్నానండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక పది వెల్లుల్లి కళ్ళుప్పు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. వీటన్నింటినీ ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు వేసుకొని శనగపప్పుని దోరగా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి.
మినపప్పు కూడా వేసుకోవచ్చండి. నేనైతే వెన మినపప్పుని యాడ్ చేయడం లేదు, ఓన్లీ శనగపప్పు వేసుకున్నాను. దీంట్లోనే ధనియాలు వేసుకోవాలి. అదేవిధంగా ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలండి. వీటన్నింటినీ వన్ బై వన్ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఇవి ఫ్రై అయినట్టు ఎట్లా తెలుస్తుందంటే ఇవి వేపుకుంటున్నప్పుడు మంచి సువాసన వస్తుందండి. అదేవిధంగా మిరగాయ కూడా విరిస్తే విరిగిపోయే వరకు వేపుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన దాంట్లో నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను యాడ్ చేయడం లేదు. ఇలా వేపుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో అవిసె గింజలు వేసుకుంటున్నాను. ఆయిల్ వేయకుండా అవిసె గింజల్ని ఫ్రై చేసుకోవాలండి. మనం రోజు తినే ఆహారంలో అవిసె గింజలు తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. జుట్టు ఎదుగుదలకు కానీ దీంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. ప్రోటీన్ కూడా రిచ్గా ఉంటుంది. ఈ వీటిని ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన కరివేపాకులో మునగాకును కూడా యాడ్ చేసుకుంటున్నాను. మునగాకు వేసుకున్న తర్వాత ఈ రెండింటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఎంత బాగా ఫ్రై అయితే మనకు కారపొడి అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ముద్ద ముద్దగా కాకుండా పొడి పొడిలాడుతూ రావాలంటే ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఆల్రెడీ కరివేపాకు, మునగాకు అనేవి బాగా డ్రై అయిపోయే వరకు మనం ఆరబెట్టుకున్నాం కాబట్టి తొందరగానే ఫ్రై అయిపోతాయండి. మునగాకు ఫ్రై అయిందో లేదో ఇలా చెక్ చేసుకోవచ్చండి. మనకి మునగాకు తీసుకొని ఇలా స్మాష్ చేస్తున్నట్లు అన్నామంటే కనుక మునగాకు అనేది ఇలా కసూరి మేతిలాగా పొడి పొడిలాడుతూ అనిపించిందంటే కనుక ఇవి ఫ్రై అయిపోయినట్లే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వెల్లుల్లిపాయి, కళ్ళుప్పు, చింతపండుని యాడ్ చేసుకొని ఆ వేడికి వీటిని కూడా ఉంచాలండి. ఇలా పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. మిక్సీ జార్ తీసుకొని వీటన్నింటిని మిక్సీ జార్లో వేసుకోవాలి.
వీలైనంత మెత్తటి పౌడర్ కింద చేసుకోవాలండి. ఇలా చేసుకున్న పౌడర్లో మునగాకుని కరివేపాకుని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నింటిని కూడా ఇందులో వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరకగా అయినా పట్టుకోవచ్చు, లేదా మీకు ఇష్టం లేకపోతే మెత్తటి పౌడర్ కింద చేసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా పొడి పొడిలాడుతూ కారపొడిని చేసుకున్నామంటే చూడడానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంటుందండి. దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత గ్లాస్ జార్లోకి వేసుకోవాలండి. ఏ కారపొడి అయినా కానీ గ్లాస్ జార్లో స్టోర్ చేసుకున్నామంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి. ప్లాస్టిక్ వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇలా గ్లాస్ జార్లో స్టోర్ చేసుకున్నామంటే ఒకటి లేదా రెండు నెలలు చక్కగా పాడవకుండా ఉంటుంది. ఇది ఇడ్లీలో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుందండి. ఇలా వేడివేడి ఇడ్లీలో కారపొడి చిమ్ముకొని తిన్నామంటే చాలా అంటే చాలా మంచిదండి. హెల్త్కి కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నెయ్యితో సర్వ్ చేసుకున్నామంటే ఆ టేస్ట్ అనేది మనం మరవలేమండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోవాలండి కారపొళ్ళు అనేవి. ఇలా రెండు రకాలు చేసి పెట్టుకొని రోజు అన్నం తినేటప్పుడు ఒక్క ముద్దలో ఈ కారపొడి నెయ్యి వేసుకొని తిన్నామంటే హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది టిఫిన్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.